ఇప్పుడు ప్రభుత్వంలో ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి, ఆ ఉద్యోగాలలో ఎవరు ఎంత ఉన్నారు అనే లెక్కలు కోర్టులు చూపించాలి. ఆ టెక్నికల్ అంశం మీద మాత్రమే అక్కడ హైకోర్టు కొట్టివేయడం జరిగింది, అంతేగాని వేరే రీజన్స్ ఏం లేవు. ప్రస్తుతం సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ ఉన్నది. ఇక్కడ మనకు తెలంగాణ ప్రభుత్వం కూడా తెచ్చిన బిల్లులను ఇప్పటికీ అది గవర్నర్ ఆమోదం ఇచ్చిండా ఆమోదించిండా లేదు, మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పోయినట్టు లేదు. ఆ బిల్లులను ఇక్కడనే ఆమోదం చేసుకొని ఇక్కడనే కనుక రిజర్వేషన్లు అమలు చేయడం ప్రారంభించి ఏం చేయాలి? మీరు ఎట్లాగో స్థానిక సంస్థలకు సంబంధించి మనం మాట్లాడుకుంటాం. నలభై రెండు శాతం రిజర్వేషన్లు వర్గీకరణతో అన్నావు కదా, వర్గీకరణ అంటే ఏంటిది? Group A, group B, group C, group D, group E. అంటే గ్రూప్ ఏలో ఉన్నటువంటి చిన్న చిన్న కులాలు కానీ, ఆదిమ జాతులు, సంచార జాతులు, అర్ధ సంచార జాతులు, విముక్త జాతులు, ఈ జాతుల నుంచి కనీసం వార్డు మెంబర్లు కూడా లేరు కదా, సర్పంచులు అసలే లేరు, ఎమ్మెల్యేలు అయితే అసలే లేరు. ఈ రాష్ట్రంలో దాదాపుగా వందకు పైగా కులాల నుంచి ఇంతవరకు ఎమ్మెల్యే కాలేదు, ఎమ్మెల్సీ కాలేదు. ఆ డేటాను ఎందుకు చూపించలేకపోతుంది? అసలు వీళ్ళు బీసీఏలో ఉన్న దాదాపు ఒక డెబ్బై ఎనభై కులాలు కంప్లీట్ గా బెగ్గర్స్ కులాలు, వాళ్ళు ఎస్సీ ఎస్టీల కంటే అధ్వానమైన ఘోరమైన పరిస్థితి ఉన్నది. వాళ్ళని చూపించి కనుక మనం కోర్టులో నిలబడితే నెగ్గేది. కానీ ఇలా మనకు మరి ఇలా బీసీ సంఘాలు, మేధావులు కూడా చాలా మంది ఈ మధ్య ధర్నా కూడా ఒకటి చేసి ఢిల్లీలో. సరే, మనం ఎందుకంటే ఎవరు ఉద్యమాలు చేసినా మన వాళ్ళే కాబట్టి వాళ్ళని డైరెక్ట్గా మనం విమర్శించే అవసరం లేకుండా రాజకీయ శక్తులలో రాజకీయాలలో పావులుగా మారొద్దు. ఎందుకంటే ఎప్పుడైనా మన అస్తిత్వాన్ని కోల్పోయి మన ఆత్మ ఆత్మ గౌరవాన్ని చంపేసి మన జాతులను తాకట్టు పెట్టే ప్రయత్నం చేయొద్దు. నువ్వు న్యాయం చేయకపోయినా మంచిది. ఆ పద్ధతిలో ఉద్యమాలు జరగాలనేది నా యొక్క అభిప్రాయం.